హాయ్ అండి, welcome to my channel ammavsattamma. మీ ఇంటికి, మీ పిల్లలకి కానీ, మీ ఆయన గారు చేసే వ్యాపారం అవని, జాబ్ అయితే అవనివ్వండి, ఏదైనా దిష్టి కానీ ఏవైనా తగిలినప్పుడు చేసుకోవాల్సిన మంచి పరిహారం అయితే ఇదండి. నరదిష్టి, కనుదిష్టి, గోల ఇలా ఏదైనా అవనివ్వండి, మీరు ప్రతీ నెల వచ్చే అమావాస్య రోజున కానీ, లేదంటే ఈ కార్తీక మాసంలో వచ్చే అమావాస్య ఆదివారం వచ్చిందండి, చాలా మంచి రోజు. అమావాస్య రోజు కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ ఈ రెమెడీ అయితే మీరు పాటించాలండి. ఈ రెమెడీ ఎలా అన్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా. మొలతాడుతో చేసిన అయితే ఉట్టి అండి ఇది. ఈ ఉట్టిలో మనం గుమ్మడికాయనైతే పెట్టుకోవాలి. ఆ విధంగా ఉంటుంది ఈ ఉట్టే. ఫస్ట్ ఒక గుమ్మడికాయ అయితే తీసుకోనండి. ఆ గుమ్మడికాయకి కాటికతో కానీ నల్లని రంగుతో కానీ మనం బొట్లయితే గుమ్మడికాయ చుట్టూ బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఇలాంటి ఒక తల వెంట్రుకలతో ఉన్నది మనకి ఈ దిష్టికి సంబంధించిన సామాన్లన్నీ అమ్ముతారు చూసారా, వాళ్ళ దగ్గర అయితే ఇవి ఖచ్చితంగా ఉంటాయి. మీరు అమావాస్య రోజు కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ సాయంత్రం ఇది పూజ చేసుకునే టైంలో సాయంత్రం 6 గంటలకి పూజ చేసుకునే గదిలో మనం అయితే పూజ గదిలో ఉంచుకొని అప్పుడు తీసుకెళ్ళి మనం బయట అయితే కట్టుకోవాలండి. దీనికి ఈ నల్లని వెంట్రుకలతో ఉన్నదైతే మనకి ఇచ్చారు తాడు, అక్కడ అడిగితే ఇస్తారండి మనకి. ఈ సామాన్లు ఎక్కడైతే అమ్ముతారో వాళ్ళ దగ్గర కంపల్సరీ ఉంటాయండి ఇవన్నీ కూడాని. మీరు ఇలాంటి ఒక ఉట్టి అలాంటి తల వెంట్రుకలతో ఉన్నది కూడా తెచ్చుకొని కట్టుకున్నట్లయితే మీ ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అన్నది అయితే వస్తుందండి. మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, అమావాస్య శుక్రవారం మంగళవారం సాయంత్రం వేళే కట్టుకోవాలండి. ఇది ఇలా చేసినట్టయితే మీ ఇంటికి ఉన్న దిష్టి కానీ, నరఘోష కానీ, నరగోల కానీ ఏదైనా సరే పటాపంచలు అయిపోద్దండి. ఇప్పుడు మనం పూజ ఎలా అన్నది మీకు చూపిస్తాను. ఇంటికి కట్టాక ఏ విధంగా అయితే పూజ చేసుకోవాలన్నది. ఇప్పుడు ఇంటికైతే ఇలా కట్టుకున్నాం కదండి, ఆ తల వెంట్రుకలు కూడా చుట్టూ కనిపించే విధంగా కట్టుకొని తర్వాత దీనికి హారతి ఇచ్చుకున్న తర్వాత అండి ధూపం అన్నది వేసి మనం పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడతో పూజ అయితే అయిపోద్ది. నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. Thank you for watching.